Audio Jungle.
Welcome to Telugu news nine. శృంగారవీరుడు సుధాకరుడి శృంగారలీలలు. ఒక యువతితో వైసీపీ ఎమ్మెల్యే జరదొడ్డి అసభ్యకరంగా రాసలీలలు చేస్తున్న వీడియో వైరల్. కోడుమూరు ఎమ్మెల్యే అమ్మాయితో బలవంతపు రాసాలీలలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో. కర్నూలు జిల్లాలో వెలుగులోకి వచ్చి కోడుమూరు ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ రాసలీలలు. జిల్లాలో సోమవారం సార్వత్రిక ఎన్నికల సమయం ముగిసింది. ఈలోపే కోడుమూరు ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ సాగించిన రాసలీలలు వెలుగులోకి వచ్చాయి. ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ యువతితో చేసిన రాసలీలల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆ ఎమ్మెల్యే బూతు బాగోతం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆయన ప్రజాప్రతినిధిగా మహిళల సంరక్షణకు కృషి చేయాల్సిన వ్యక్తే ఓ యువతిని లోబర్చుకుని రాసలీలలు జరిపిన వీడియో ఇప్పుడు తాజాగా జిల్లా అంతటా చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల రోజే ఆ ఎమ్మెల్యే రాసలీలల వీడియో వైరల్ కావడంతో జిల్లా ప్రజలు అవాక్కయ్యారు. ఒక గుర్తు తెలియని భవనంలో ఎమ్మెల్యే సుధాకర్ ఓ యువతితో సాగించిన శృంగార క్రీడకు సంబంధించిన వీడియో బయట పడటంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు విస్తుపోయారు. ఓ యువతిని డబ్బులు ఇస్తాను, ఇంట్లో మేడం లేదు, ఓ గంటలో పని అయిపోతుంది అంటూ ఆ యువతితో ప్రస్తావిస్తూ సాగించిన రాసలీలలు ఇప్పుడు జిల్లా అంతటా చర్చనీయాంశంగా మారింది. ప్రజాప్రతినిధిగా బాధ్యతయుతంగా నడవాల్సిన నాయకుడే బరితెగించి ప్రవర్తించడం ఏమిటని సొంత పార్టీ నాయకులు, శ్రేణులు, ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలోనూ ఆయనపై పలు ఆరోపణలు సైతం వచ్చాయి. అయితే ఈ రాసలీలల వీడియోపై ఎమ్మెల్యేను వివరణ కోసం ప్రయత్నించగా ఆయన అందుబాటులోకి రాలేదు. వైసీపీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువని ఇప్పటికే వేలెత్తి చూపుతున్న ప్రతిపక్షాలు ఈ రాసలీల ఎమ్మెల్యేపై వైసీపీ పార్టీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
ఒక విసిగిస్తా. గమన నిలబడు, నిలబడు, అట్లా నిలబడు. వెనక్కి తిరుగు, నిలబడు. వెనకాల తిరిగి ఏంది అట్లా? సరే, అట్లా దొంగతనం, దొంగతనం.